ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని 786 సేవా సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర బాలికల గురుకులాలకు విద్యుత్ మోటార్, ఇన్వర్టర్తో పాటు 6,500 రూపాయల నగదు చెక్కును సేవా సంఘం వ్యవస్థాపకులు మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలికల గురుకులంలో విద్యుత్ అంతరాయం కలిగిన సమయంలో విద్యార్థులు అవస్థలు పడుతున్నట్లు ప్రిన్సిపల్ రూత్ రమోలా తమ దృష్టికి తీసుకురావడంతో గురుకులానికి ఇన్వర్టర్ను అందించడం జరిగిందన్నారు. అదేవిధంగా బాలుర గురుకులంలో మరుగుదొడ్లు శుభ్రపరుచుకునేందుకు మోటార్ను అందించడంతో పాటు గురుకులంలో ఫ్యాన్లు మరమ్మతులు గురై ఉన్నాయని ప్రిన్సిపల్ దాదాపీర్ తెలియజేయడంతో విద్యుత్ మోటార్తో పాటు ఫ్యాన్ల మరమ్మతులకు 6,500 రూపాయల నగదు చెక్కును అందించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా తమ సేవా సంఘం ద్వారా గురుకులాలకు సహకారం అందించిన మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీకి ప్రిన్సిపాల్ దాదాపీర్, రూత్ రమోలాలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 786 సేవా సంఘం సభ్యులు షరీఫ్, మహమ్మద్, గురుకుల సిబ్బంది శేఖర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
లైట్లు లేక బాగా వాళ్ళకి చదువుకునే దానికి ఇబ్బందిగా ఉందని చెప్పి చెప్పడంతో పుదూరు మహిళా గురుకుల పాఠశాలకి ఒక 20,000 రూపాయలు విలువ చేసే ఇన్వర్టర్ 786 సేవా సంఘం ద్వారా ఈరోజు ప్రిన్సిపాల్ గారికి అందించడం జరిగింది. మరి అదేవిధంగా నాయుడుపేట పురుషుల గురుకుల పాఠశాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పురుషుల గురుకుల పాఠశాలకి ప్రిన్సిపాల్ దాదాపీర్ గారు అక్కడ బాత్రూములు క్లీన్ చేసుకునేదానికి వాటర్ పుషప్ కావాలంటే మోటార్ కావాలన్నారు. అది ఆ మోటార్ వల్ల అక్కడ బాత్రూములంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని మరి అదేవిధంగా పిల్లలకి పరిశుభ్రంగా ఉంచేదానికి ఉపయోగపడుతుందని చెప్పి దాదాపు ప్రిన్సిపాల్ గారు అడగడం జరిగింది. సో ఆయన కోరిక మేరకు పిల్లల కోసం వాళ్ళకి ఎన్హెచ్పి మోటార్ 15,000 రూపాయలు విలువ చేసే ఎన్హెచ్పి మోటారు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా 50 ఫ్యాన్లు రిపేరు, స్కూల్ మొత్తం ఫ్యాన్లన్నీ కూడా 50 ఫ్యాన్ల దాకా రిపేర్ ఉంది. ఆ రిపేర్ చేయించేదానికి ఒక 6,500 రూపాయలు ఆల్రెడీ రిపేర్ చేయించారు. నేనే చెప్పాను చేపిమని చెప్పి, చేపిస్తే 6,500 రూపాయలు ఆ రిపేర్ ఖర్చులకి ఈరోజు చెక్ రూపంలో దాదాపీర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి ప్రభుత్వ గురుకుల పాఠశాలకి చిన్న చిన్నటి వసతుల కోసం అందరూ కూడా ముందుండి వాళ్ళకి సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా మనసున్న మనుషులు ఇలాంటి పేద పిల్లలు చదువుతున్న పాఠశాలకి వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న వసతులు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మరియు మహిళా పుదూరు ప్రిన్సిపాల్ గారికి, గురుకుల పాఠశాల, పురుషుల గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ దాదాశ్రీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు.
ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి మరియు తిరుపతి జిల్లా కలెక్టర్ గౌరవ శ్రీ డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఉత్తమ సేవా అవార్డు అందుకున్న Naidupeta municipal commissioner Shri M Janardhan Reddy గారికి ఇవే మా అభినందన శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో ఇలాంటి అవార్డులు మరెన్నో అందుకుని మరింత ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆకాంక్షిస్తూ ఇట్లు మున్సిపల్ కార్యాలయం ఉద్యోగులు మరియు మున్సిపల్ సిబ్బంది, సచివాలయం ఉద్యోగులు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి మరియు తిరుపతి జిల్లా కలెక్టర్ గౌరవ శ్రీ డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఉత్తమ సేవా అవార్డు అందుకున్న Naidupeta municipal commissioner Shri M Janardhan Reddy గారికి ఇవే మా అభినందన శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో ఇలాంటి అవార్డులు మరెన్నో అందుకుని మరింత ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆకాంక్షిస్తూ ఇట్లు మున్సిపల్ కార్యాలయం ఉద్యోగులు మరియు మున్సిపల్ సిబ్బంది, సచివాలయం ఉద్యోగులు.